Hari Bol Hari Bol Hari Bol Hari Bol. Next Prabhuji, very happy to see all of you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రభు, మీ పేరు మర్చిపోయాను ప్రభు. ఆ? సో నాకు ఆనందం ఏమిటంటే మొన్న పూరిలో మన విజయవాడ హెచ్కేఎం వాళ్ళు కలిశారు, అదే ఫోకు. సో మళ్ళీ ఇక్కడ మీరు నాన్న, నేను ఇలా గొప్ప గొప్ప రాజుల్ని ప్రింట్ చేస్తూ ఉంటా. ఎందుకంటే వాళ్ళు అప్పుడు ఫైట్ చేయబట్టి మనం బూజు పట్టకుండా ఇలా ఉన్నాం. వాళ్ళు అప్పుడు గాజులు వేసుకుంటే మనం ఎలా ఉండంగా? అవునా? అవునా? అటక్ నుంచి కటక్ వరకు కృష్ణదేవరాయలు వారు పరిపాలించబట్టి మనకి ఇక్కడ కింద కోసుకోకుండా పైన కోయకుండా ఉన్నాం. అచ్చ తెలుగులో అదే కదా నిజం, అవునా కదా? కాబట్టి రెండు విషయాలు మిస్ అవ్వకండి. ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మ్యం, రెండు ఉండాలి. అర్థమైందా? సో మనం వంగవలసినప్పుడు వంగవలసి వచ్చినప్పుడు వంగాలి. ఆ గొప్పంగాడికి కూడా అర్థమైపోయింది. కాబట్టి అన్నిసార్లు మెత్తగా పప్పులా ఉండాలని కాదు, పప్పులు మెత్తగా చేయడానికి ఒక గొంట అది ఉంటుంది కదా, గంటి, ఆ గ- పప్పు పప్పు గుత్తి అంటారు, దాంతో కూడా వాడాల్సి ఉంటుంది.
గురుగారు ట్రాఫిక్ జామ్.
నానా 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 శ్రీల ప్రభుపాద్ కి, హరినామ సంకీర్తన కి, హరే కృష్ణ మహామంత్ర కి, హరి బోల్.
హరి హరి బోల్.
హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ. Thank you Prabhu. Hare Krishna. ఏ మా బ్యాచ్ ఓల్డ్ ఫ్రెండ్. హరే కృష్ణ. ఏ నిన్ను చూశాను ఎక్కడ పూరి. ఆ, ఇదిగో. ఒరే గొప్ప అయినా పడేద్దామా? ఇప్పుడు పోసుకున్నాం రసం, మీకు వచ్చింది నీరసం, ఇప్పుడు వచ్చింది ఎనర్జీ. నాన్న గొర్రెలు.
హరి బోల్.